మనలో మనకి మంచి ఇంప్రూవ్మెంట్ కనపడితే, కొద్దిగైనా కానీ ఇంప్రూవ్మెంట్ కనపడితే ముందుకెళ్ళాలని, లేకపోతే ఆగిపోయి ఆలోచించి వేరే ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలని చెప్పి అందరూ చెప్పేది. కానీ సక్సెస్ అయిన వాళ్ళు చెప్తే చాలా బాగుంటుందండి. ఫెయిల్ అయ్యి సక్సెస్ అయిన వాళ్ళు చెప్తే ఇంకా బాగుంటుంది. ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ అయిన స్టోరీలు చెప్పుకుంటున్నాం కదా, ఎందుకో మీకు తెలుసు, సక్సెస్ అయితే కొన్నే తెలుస్తాయి, ఫెయిల్ అయిన వాడి దగ్గర చాలా చాలా తెలుస్తాయి. సాయి చైతన్య జాదవ్ మన తెలుగువాడేనండి, ఆదిలాబాద్ ఏరియా. సివిల్స్కి ప్రిపేర్ అవ్వాలి అనుకొని రెండు వేల పంతొమ్మిదిలో ఫిక్స్ అయిపోయాడు. మెకానికల్ ఇంజనీరింగ్ అయిపోయింది, ఏదైనా కానీ ఐఏఎస్ అవ్వాలి అనుకున్నాడండి. నాన్నేమో హెడ్ కానిస్టేబుల్, అమ్మ టీచర్, అంటే మామూలు కుటుంబం, మధ్యతరగతి కుటుంబమే. రెడీ అయ్యాడు. కోవిడ్ వచ్చిందండి, వెనక్కి వచ్చేసాడు. పాపం కోచింగ్కి వెళ్ళాడు ఢిల్లీ దాకా, వెనక్కి వచ్చేసాడు. తర్వాత రాశాడు, మళ్ళీ మళ్ళీ రెండు సంవత్సరాలు రాశాడు. రెండు సంవత్సరాలు కూడా కనీసం ప్రిలిమ్స్ కూడా అవ్వలేదు. కానీ తర్వాత మాత్రం మెయిన్స్ కూడా పూర్తి చేసేసి మెయిన్స్ కూడా పూర్తి చేసి ఇంటర్వ్యూ దాకా వెళ్ళాడండి. కానీ అయినా సక్సెస్ రాలేదు, ర్యాంక్ రాలేదండి, ఏ సర్వీసు కూడా రాలేదు. జనరల్గా ఇక్కడ ఏం చేస్తాం, అందరం కూడా ఇక్కడతో ఆగిపోతాం కదా, ఎందుకు వచ్చిన గొడవని వేరే చూసుకుంటాం కదా. కానీ మనవాడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ట్రై చేశాడండి. గట్టిగా ట్రై చేశాడు. ఈసారి గట్టిగా ట్రై చేస్తే అరవై ఎనిమిదో ర్యాంక్ వచ్చింది. ఆ ర్యాంకుకి ఇప్పుడు ఐఏఎస్ కూడా రావచ్చు. ఆయన ఏం చెప్తున్నాడు అంటే, మీకు ఇన్నిసార్లు అంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలి అనే మోటివేషన్ ఏమిచ్చింది అంటే ఆయన ఒకటే చెప్తున్నాడండి, నాలో ఇంప్రూవ్మెంట్ అనేది నాకు కనపడింది, డే బై డే ఇంప్రూవ్ అవుతున్నాను, ఇయర్ బై ఇయర్ ఇంప్రూవ్ అవుతున్నాను. తల్లిదండ్రులతో డిస్కస్ చేశాను, వెల్విషర్స్తో కూడా డిస్కస్ చేశాను, వాళ్ళు కూడా అదే చెప్పారు, అదే ధైర్యం నాకు, ఆ ధైర్యంతోనే నేను ముందుకెళ్ళాను అంటాడండి. ఇక గైడెన్స్ కోచింగ్ సంగతికి వస్తే పెద్దగా అవసరం లేదండి, ఏదో అందరూ తీసుకుంటున్నారు కదా అని చెప్పి మనం కోచింగ్కి వెళ్తాము, నేను కూడా అంతే. కానీ మిమ్మల్ని మీరు కోచ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ట్రైన్ చేసుకోండి, మీరు ఎంతవరకు ఉన్నారు, ఎటువైపు వెళుతున్నారు అది చూసుకోండి అంటాడండి. ఆయన ఇంకోటి కూడా చెప్తాడు, అసలు మీరు ఎన్ని గంటలు చదివారు, ఎంత కష్టపడ్డారు అంటే ఎన్ని గంటలు చదివాను అనేది కాదు, ఎంత అర్థం చేసుకుంటూ చదువుతున్నాను, చదివింది అసలు ఎంత అర్థం అవుతోంది అంటే అర్థం అవ్వాలి కదండి. సివిల్స్ లాంటి ఎగ్జామ్స్లో అర్థం అయితేనే అక్కడ ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేయగలుగుతాం, ఎఫెక్టివ్గా రాయగలుగుతాం. ఎంత అర్థం అవుతుంది అనేది చూసుకోండి అంటారు. Not only civils అండి, ఏ ఎగ్జామ్కైనా ఇదే అప్లై అవుతోంది. ఒక ఎగ్జామే కాదు, మనం చేతిలో ఏ పని ఉన్నా కానీ, ఏది చేద్దాం అనుకున్నా కానీ దాని మీద సరైన అవగాహన లేకుండా, అర్థం చేసుకోకుండా ముందుకెళ్ళిపోతూ ఉంటాం. సో మరి అర్థం చేసుకొని ముందుకెళ్ళండి అని చెప్తున్నాడు. అలాగే మీ మీద మీరు నమ్మకం ఉంచండి, ఇంప్రూవ్మెంట్ అనేది కనపడుతూ ఉంటుంది, కనబడినప్పుడు ముందుకెళ్ళిపోండి అంటాడు. సో మీకు కూడా చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా షేర్ చేయండి. ముందైతే ఫాలో అవ్వండి ఇలాంటి మంచి స్టోరీస్.